ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మా అనుదిన ప్రార్థన కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాము. మరి వాతావరణం అనానుకూలంగా ఉండటం ద్వారా నెట్ ఫెయిల్ అవుతూ ఉంది. కొంచెం వాక్యం అందించడానికి ఇబ్బందిగా ఉంటుంది. అయినప్పటికీ లేట్ అయినా మరి వాక్యాన్ని పంపడానికి దేవుడు కృప చూపించాడు. ఉదయకాల సమయంలో మరి మీరందరూ బాగున్నారని మీ అందరి కొరకు అనుదినం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏదైనప్పటికీ ప్రభువును స్తుతించుట, ప్రభువును ఆరాధించుట మనం మర్చిపోకూడదు. ప్రభువుని మహింపరచుట మనం ఎంత మాత్రం కూడా ఇది కాదని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాను. ఈ వర్షాకాలం జాగ్రత్తగా ఉండండి. మరి ఆయా ప్రాంతాల్లో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారి కొరకు కూడా ప్రార్థన చేయండి. చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుంచి యెషయా గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనం చదువుతున్నాను. మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియల ఫలము అనుభవింతురు. చాలా అద్భుతమైన లేఖనంలో మాట మాట్లాడుతున్నారు. ఏమని చెప్తున్నారంటే, మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము. ఎవరితో చెప్పమంటున్నాడు? ప్రియమైన బిడ్డలారా, మేలు కలుగునని నీతిమంతులతో చెప్పమని వాక్యం చెప్తుంది. చాలామంది ప్రభువును నమ్ముకున్నాము, మేము నీతిగా ఉంటున్నాము, మేము యథార్థంగా ఉంటున్నాము, ఎందుకు మాకు ఈ కష్టాలు, ఎందుకు మాకు ఈ బాధలు, ఎందుకు ఈ పరిస్థితులు వస్తాయని దిగులు పడుతూ ఉన్నటువంటి దేవుని పిల్లలు ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, మీ దిగులును, మీ దుఃఖమును, మీ పరిస్థితులను మర్చిపోండి. ఎందుకు అనంటే యెషయా భక్తుడు చెప్తున్న మాటను జ్ఞాపకం చేసుకోండి. ఏమంటున్నాడు? మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము. మీరు నీతిగా ఉన్నారు కనుక ఇక మీకు మేలు కలిగిద్ది. ఇప్పటి వరకు ఓర్పు కలిగి పాపం, శాపం, లోక స్నేహం అన్నిటిని విడిచిపెట్టి నీతిగా ఉన్నారు కనుక మీకు మేలు కలిగిద్ది. మేలు కలిగే దినాలు వచ్చినాయి మీకు. అర్థమవుతుందండి? ఇప్పటి వరకు దారిలో ఎత్తైన ప్రాంతం అనగా మెరక పల్లం ఉంటే కదా, మెరకెక్కారు ఇప్పుడు దాకా. ఇప్పుడు మీరు పల్లం దిగుతున్నారు అంటే మేలు కలిగేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. ఇక మీకు మేలు కలిగిద్దని చెప్పమంటున్నాడు దేవుడు. కనుక ఎవరైతే నీతి కలిగి ఉంటున్నారో కష్టాల్లో, నష్టాల్లో, సమస్యలు, వ్యాధుల్లో నీతి తప్పకుండా వారికి ఇక మేలు కలిగే దినాలు, మేలు కలిగే రోజులు ఉన్నాయి. తర్వాత అంటాడు, వారు తమ క్రియల ఫలము అనుభవింతురు. మీరు క్రియలు, మీ క్రియలు అంటే ఎన్ని అవకాశాలు వచ్చినా పాపం చేయటానికి పాపమును చేయకుండా పరిశుద్ధంగా ఉన్నారే, దాని క్రియల ఫలముగా మీరు మంచి ఫలములు అనుభవించేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఉదయం ఈ మాట వింటున్నా ప్రియ దేవుని బిడ్డ, భయపడబాకు, నీ క్రియల ఫలం అనుభవించబోతున్నావు. అలాగే దేవుడు చెప్పాడు కదా, నీకు మేలు కలిగినని నీతిమంతులతో చెప్పు. వివాహాల విషయమై, ఆరోగ్య విషయమై, ఉద్యోగాల విషయమై, దేని విషయమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో ఆ విషయంలో దేవుడు ఈ రోజు నుంచి మీకు మేలు కలిగించునుగాక. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయం నుంచి రాత్రి వేళ వరకు మీరు తోడుగుండి క్షేమాన్ని దయచేయండి. దేవా, వాతావరణాన్ని కూడా ప్రభువా మీరు మార్చండి, ఇబ్బంది పడుతూ ఉన్నాం. అలాగే నాయన, ఎవరైతే నీతి కలిగి ఇప్పుడు వరకు ఉన్నారో వాళ్ళకి మేలు చేస్తానని చెప్పన్నాం. వాళ్ళకి నిత్యముగా మేలు కలిగించి పిల్లలకి, తల్లులకి, అయా కుటుంబాలకి మేలు చేయమని, ఈ లోకపరమైనటువంటి సమస్యలన్నిటి నుంచి విడిపించి మీ మార్గములో కార్యం చేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.